నమస్తే అండి. ఈరోజు చూస్తే కనుక మనం ఎక్కువ న్యూస్లో అదే అల్లు అర్జున్ది హడావిడి అయిపోయింది. ఇప్పుడు ఈరోజు మనకి ప్రసాద్ బెహరా మీద ఒక కేసు రిజిస్టర్ అయింది. ఆయన్ని నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద అరెస్ట్ కూడా చేయడం జరిగింది. ఇదేం లైంగిక వేధింపులు. ఈ సినిమా వాళ్ళ మీద మెయిన్గా వచ్చే ఏంటంటే ఏదో అవకాశాలు ఇప్పిస్తామనో, లేకపోతే షూటింగ్లో వాంటెడ్గా కాళ్ళు చేతులు తగిలించడము, లేకపోతే ఆ సీన్ని బాగా రాకుండా చేయటం చేసి మళ్ళీ రీటేక్ చేసి అట్లా అట్లా ఈ హెరాస్మెంట్లు చేయటం అనేది మనం రెగ్యులర్గా చూస్తున్నాం. లాస్ట్ ఇప్పుడనే అది ఎప్పటి నుంచో ఉంది, బట్ ఈ మధ్య కొంచెం కాలంలో కొంచెం ఎక్కువగా మనకు బయటకు వస్తున్నాయి. ఇది జానీ మాస్టర్ కేసు కావచ్చు, లేదు అంటే రాజ్ తరుణ్, అది ఆల్మోస్ట్ రెండు నెలలు మూడు నెలలు అడిగింది మీడియాలో. ఆ తర్వాత మన షణ్ముఖ్, షణ్ముఖ్ అంటే ఆయనది చాలా రకాలు ఉన్నాయి, తాగటం ఉంది, గంజాయి ఉంది, అమ్మాయిలు ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి. ఓకే, చందు ఆయన యూట్యూబర్స్ చాలామంది ఉన్నారు. ఏదో ఒక చిన్న కొంచెం ఫేమ్ రాగానే ఆటోమేటిక్గా నలుగురు ఆయన చుట్టూ చేరతారు, తను ఏదో స్టార్గా ఊహించేసుకుని నమ్మ నీకు అవకాశం ఇస్తాను ఇట్లా ఒకళ్ళతో తెలియకుండా ఒకళ్ళతో సంబంధాలు పెట్టుకోవడం, లవ్ స్టోరీలు నడపడం ఫ్రీగా వచ్చేదే కదా, అదే మనం ఫ్రీగా తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. చివరికి అవుట్పుట్ ఏంటంటే వాడు మోసమే చేస్తాడు, మళ్ళీ వాడి మీద వెళ్ళి కేసు పెట్టడం, ఆయన జైల్లో, మళ్ళీ బయటకు వచ్చినా మళ్ళీ సేమే ఉంటుంది. అదే మేము బయటకు వచ్చిన మనం ప్రసాద్ బెహరా అంటే యూట్యూబ్ చూసేవాళ్ళో తెలుసు, టు బి ఫ్రాంక్ యూట్యూబ్ ఎంతమంది చూస్తారో నాకు తెలీదు, యూట్యూబ్ చూసే వాళ్ళకే తెలుసు. ప్లస్ నిన్న మనగాక కమిటీ కుర్రాళ్ళ సినిమాలు కూడా యాక్ట్ చేసినట్టున్నాడు, పర్లేదు ఇప్పుడు ఇప్పుడే. ప్లస్ ఆయన బేసిక్గా యాక్టరే కాదు, రైటర్ కూడా కాబట్టి ఆ క్యారెక్టర్ తనే రాస్తాడు కాబట్టి తను ఎవరినైతే నిర్ణయించుకుంటాడో వాళ్ళకి అవకాశం ఉంటుంది కాబట్టి అతని దగ్గర కొంచెం క్లోజ్గా మూవ్ అయ్యేటానికి వీళ్ళు ప్రయత్నిస్తూ ఉంటారు. క్లోజ్గా ఉంటే మా క్యారెక్టర్ ఇస్తాడో లేదు, దాని అడ్వాంటేజ్ తీసుకుని వీళ్ళు కాళ్ళు చేతులు వేస్తూ ఉంటారు. మళ్ళీ at the end of the day పోలీసులు అరెస్టులు ఇవే జరుగుతున్నాయి. ప్లస్ మన పుష్ప టూలో కేశవ కేశవ మీద కూడా ఆల్మోస్ట్ టూ ఇయర్స్ బ్యాకే కేసు నమోదైంది, తర్వాత బయటకు తీసుకొచ్చారు. సరే అవన్నీ నడుస్తూనే ఉన్నాయి అనుకోండి, అది బాగానే ఉంది. బెయిల్స్ అయితే వస్తాయి, నాన్ బెయిలబుల్ పెట్టినా కానీ ఇప్పుడు జానీ కూడా వచ్చింది బెయిల్ లాస్ట్, అట్లా అందరికీ జానీ మాస్టర్ కూడా బెయిల్ రాకుండా ఉండదేమో కానీ బట్ వీళ్ళ లైఫ్ని అన్నెసరీగా ఈ నెగిటివ్ థింగ్స్ మీద ఫోకస్ చేసుకుని కెరియర్ని పాడు చేసుకుంటున్నారా, లేకపోతే ఇలా చేస్తేనే కెరియర్ బాగుంటుందా, అదొక డౌట్ కూడా ఉంది. ఇవాళ పొద్దునుంచి ప్రసాద్ బెహరా, ఎవరికి తెలియదు ప్రసాద్ బెహరా మెయిన్ న్యూస్ ఛానల్లో ఉన్నాడు. ఇప్పటివరకు ఓన్లీ యూట్యూబ్లో ఉన్న అతను డైరెక్ట్ ఛానల్లోకి వచ్చేసాడు. రేపు రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ ఒక మన టీవీ నైన్లో రెడీగానే ఉంటారు, వాళ్ళు ఒక డిబేట్ పెడతారు, ఎవరు కరెక్ట్ ఎవరు రాంగు. దీంట్లో రైట్ రాంగుల్ది మనం డిసైడ్ చేయలేములే, కానీ వాళ్ళిద్దరికి ఈమె కావాల్సింది ఆయన ఏమీ లేదో, ఆమె ఇచ్చింది దీనికి ఏం సరిపోలేదో సంథింగ్, అది మనం ఆ వర్షం తెలియకుండా దానికి తప్పు రైటు ఇవన్నీ మాట్లాడలేం. బట్ మనం జైలుకి వెళ్ళడం అన్నెసరీగా ఈ కేసులు ఇవన్నీ ఎదుర్కోవడం అది అనవసరమైన పని అనేది నా ఉద్దేశం. ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ పోతే, మన కొరటాల శివ చెప్పినట్టు ఈ ప్రపంచంలో ఎవరి పని వాళ్ళు చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. అంతేగాని పక్కనటి పనిలో ఏలు పెట్టి, లేకపోతే ఎవరినో అన్నెసరీగా కామెంట్స్ పాస్ చేసి, లేకపోతే వాళ్ళని లైంగికంగా వేధించి, అది ఎప్పటికైనా ఏదో ఒక రోజు మళ్ళీ బయటకు వస్తుంది. వాళ్ళు ఎట్లయినా ఇప్పుడు మనతో చనువున్నారు కాబట్టి ఇప్పుడే మాట్లాడరు, రేపు పొద్దున నువ్వు ఒక క్యారెక్టర్ లేదు ఆటోమేటిక్గా బయటకు వచ్చి మళ్ళీ కేసు పెడతారు. వాళ్ళ వాళ్ళ దగ్గర ఉండే ఆధారాలు వాళ్ళకి ఉంటాయి. ఇవాళ రేపు ప్రతి వాడికి చేతిలో ఫోన్ ఉంటుంది, ఏది ఎక్కడ రికార్డ్ చేస్తున్నారో ఎవరు రికార్డ్ చేస్తున్నారో ఎవరికి తెలియదు. దాంట్లో మళ్ళీ మిక్సింగ్లు ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు ఇవన్నీ ఉంటున్నాయి. సో మనం అంటే ఇది ఆ ఇష్యూ జరిగేటప్పుడు చాలా చిన్నదిగా ఉంటుంది. వన్స్ ఇలా బయటకు వచ్చింది కాబట్టి చాలా పెద్ద ఇష్యూలా అనిపిస్తుంది. అది జరగకుండా ఉంటే, ఆ విషయమే జరగలేదనుకోండి, హ్యాపీ. మన ఇంట్లో పెళ్ళాం పిల్లలు ఉంటారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటారు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ పోతే షూటింగ్కి వెళ్ళాము వచ్చాము. కాకపోతే ఏంటంటే ఎవరి అవసరాల కోసం, ఇది అవసరం కోసం జరిగే పనే. వీడి శారీరక అవసరం వీడిది, వాళ్ళ యాక్టింగ్ చేయాలన్న కోరిక, ఫేమ్లో రావాలన్న కోరిక వాళ్ళది, ఎవరి కోరికలు వాళ్ళకి అట్లా ఉండి చివరికి కేసులు మళ్ళీ దానికి ఆల్మోస్ట్ ఈ లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్లో పది పదిహేను దాకా విన్నాం. ఏదైతే సెలబ్రిటీలు ఉన్నారో, సెలబ్రిటీస్ మీన్స్ యాక్టర్స్ కావచ్చు, యూట్యూబర్స్ కావచ్చు, ఎవరైనా ఎవరికైనా ఎట్ the end ఒక అక్రమ సంబంధం ఎప్పటికైనా either dead or amount settlement, ఈ రెండింటి దగ్గరికి వెళ్తుంది. వన్స్ అమౌంట్తో సెటిల్ అయిపోయింది అనుకోండి, కోర్టులు కేసులు ఉండవు. అది కాకుండా లేకపోతే వీడి జెల్సీ చూసి ఇంకోటి ఏమన్నా వీడిని చంపడం, లేదా వీడు ఇంకోటి చంపడము, మ్యాక్సిమం ఇక్కడికే దారితీస్తుంది. పోలీసులు, కోర్టులు, కేసులు ఇవన్నీ కూడా అనవసరమైన విషయాలు, అనవసరమైన విషయాల గురించి. కాకపోతే ఏంటంటే అది మనం దాన్ని ఎట్లా డిస్క్రైబ్ చేయొచ్చు, వర్క్ ప్లేస్లో ఎలా ఉండాలి అనేది ఇనీషియల్ స్టేజ్ నుంచి మనం కొంచెం మెచ్యూర్డ్గా చెప్పే ఇది కూడా లేదు మన సమాజంలో. అంటే వర్క్ ప్లేస్లో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ఉండాలి, డిఫరెంట్ జెండర్స్ ఎట్లా ఎట్లా ఉండాలి, మన మన జెంట్స్ జెంట్స్ ఎట్లా ఉండాలి, లేడీస్ లేడీస్ ఎట్లా ఉండాలి, వీటిని కూడా వీటి గురించి మాట్లాడి చెప్పే సందర్భం ఎక్కడ ఉండట్లేదు. మరి దానివల్ల ఇది ఇలా అవుతుందా, లేకపోతే మనిషిలో ఉండే కోరికలు పెరిగిపోయి ఇట్లా విచ్చలవిడిగా బిహేవ్ చేస్తున్నారా, ఎవరికేం భయం లేదు దీనివల్ల. ఇప్పుడు ఇన్ని ఇన్సిడెంట్లు జరుగుతున్నా కానీ రేపు ఇంకోటి జరగదని గ్యారంటీ లేదు. అరే మన పలానా మనిషి కోర్టుకు వెళ్ళాడు, మనకు చాలా అవమానంగా ఉంది, సారీ జైలుకి వెళ్ళాడు, అది చాలా నేను నేను ఈ పని చేస్తే నేను కూడా జైలుకి వెళ్తానేమో కాబట్టి నేను ఈ పని చేయకూడదు, ఆ భయం అనేది లేకపోవడం వల్ల there is no control. వాడు ఆ విధంగా చేయగలుగుతున్నాడంటే ఈ పని చేస్తే మనం జైలుకి వెళ్ళాలో, లేకపోతే మనని పోలీసులు చూస్తూ ఉంటారు, లేకపోతే మన పోలీసులు పట్టుకెళ్తారన్న భయం లేకపోవడం వల్ల ఇటువన్నీ జరుగుతున్నాయి. ఇదే ఇది the next step రేపులు ఉంటాయి, ఆ నెక్స్ట్ స్టెప్ మర్డర్లు ఉంటాయి, ఒకదాని తర్వాత ఒకటి అని ఈవెన్ దొంగతనాలు, ఇవన్నీ కూడా ఒకే కేటగిరీకి చెందినవి. చెడు అలవాట్లు కానీ ఇవన్నీ ఏంటంటే మనం భయం లేకపోవడం వల్ల ఏమవుతుంది, జానీ మాస్టర్ బయటకు వచ్చాడు, కేశవ బయటకు వచ్చాడు, షణ్ముఖ మూడు సార్లు వెళ్ళాడు, మూడు సార్లు బయటకు వచ్చాడు, మళ్ళీ వెళ్ళడానికి కూడా రెడీ. ఇప్పుడు మళ్ళీ ఇతను బెహరా వెళ్ళాడు, వన్ వీక్లో వస్తాడు, వచ్చి మళ్ళీ అదే పని చేస్తాడు. ఇప్పుడు ఎవరో ఒక అమ్మాయి కేసు పెట్టిందనేది అన్నారు కదా, నాకు తెలిసి నేను అనుకోవడం ఈయన వంద మందితో ఆ విధంగా బిహేవ్ చేసి ఉండాలి. ఆ వందలో ఒక అమ్మాయి బయటకు వచ్చింది అంటే తొమ్మిది మంది బయట రావాలి. అంటే ఇట్లాంటి బయట రాని కేసులు ఇంకెన్ని ఉన్నాయో మనకు తెలియదు. మనం ఒక కేసు బయట రాగానే టీవీలో కూర్చుని ఆహా ఓహో అంటే డిస్కస్ చేసుకుంటూ ఉన్నాం అది. బట్ అది మన ప్రవర్తనలోనే రావాలి చేంజ్. బట్ అది ఇప్పట్లో వచ్చిందా రాదా, ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది తెలియదు. Thank you.